దేవాది దేవుడికి స్తోత్రం కలుగునుగాక. వాక్యం వినడానికి దేవుని పాదాల చెంత చేరిన ప్రతి దేవుని బిడ్డకు కూడా ఏసునామం పేరిట వందనాలు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. సో దేవాది దేవుడికి కృతజ్ఞత వందనాలు. సో దేవుడు ఈరోజు మనతో మాట్లాడబోతున్నటువంటి మాట యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము పద్నాలుగవ వచనములో దేవుడు ఈరోజు మనతో మాట్లాడబోతున్నాడు. నిన్ను బాధించు వారి సంతానపు వారు నీ ఎదుటకు వచ్చి సాగిలపడిదెరు, నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. యెహోవా పట్టణమనియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని సియోననియు నీకు పేరు పెట్టెదరు అని దేవాది దేవుడి రోజు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడండి. ఈరోజు ఎవరి ద్వారా కృంగిపోయి ఏ మాటలను బట్టో, లేక ఏ క్రియలను బట్టో, లేక వారి ఆలోచనలను బట్టో, వారు చేసిన అవమానమును బట్టో, లేక మనమున్న పరిస్థితుల్లో కొన్ని మనం కూడా అతి చనువునిచ్చి మనం తెచ్చుకునేటివి కొన్ని ఉంటాయి. సో అధికమైన స్వతంత్రతనిచ్చి మనం తెచ్చుకునే అనేక సమస్యలు కూడా ఉంటాయి. కానీ వీటన్నిటిలో ఏ విధంగా కృంగిపోతూ దేవుని ఎదుట మనం కొనసాగలేకపోతున్నామో దేవుడు మనతో చెప్తున్నటువంటి మాట యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో చదవబడినటువంటి వాక్యము, నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటకు వచ్చి సాగిలపడెదరు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీవు ఎవరి ద్వారా బాధ పొంది ఉన్నావో, ఎవరు నిన్ను బాధిస్తున్నారో వారి సంతానపు వారు నీ ఎదుటకు వచ్చి సాగిల పడెదరు. వారే వచ్చి నీ ముందు సాగిల పడతారు. ఒకవేళ లేని పరిస్థితులలో నిన్ను బాధించి నిన్ను బాధలకు, శ్రమలకు, ఇబ్బందులకు, అవమానములకు గురి చేసిన వారు నీ యొద్దకు వచ్చి, వారి సంతానపు వారు కూడా నీ యొద్దకు వచ్చి నీ ఎదుటకు వచ్చి సాగిల పడెదరు. ఆ తర్వాత నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. నిన్ను తృణీకరించిన వారు ఎవరైనా ఉంటే, ఎందుకంటే ఈరోజు నీ స్థితిగతులు వాళ్ళకు నచ్చని విధంగా ఉండకపోవచ్చు, లేక నువ్వు దేవుళ్ళ ఆశీర్వదించబడి ఎదగడాన్ని బట్టి వాళ్ళు ఓర్వలేని స్థితిలో ఉండవచ్చు, లేకున్నా నీ దగ్గర ఏం లేదు వాళ్ళ దగ్గర అధికంగా ఉందనో, ఇహలోకపరమైన క్రియలను బట్టో, లేక వాళ్ళకు ఒక అధికారమో, ఒక అంతస్తో, ఒక ఆస్తో ఏదైనా నీకంటే కొంచెం అధికంగా ఉంది అని అన్నప్పుడు నిజంగా దేవుని బిడ్డలకి ఇవేవి అవసరం లేదండి. ఎందుకంటే మన దేవాది దేవుడిని మనం కలిగి ఉన్న మనలాంటి ఐశ్వర్యవంతులు ఇంకొకరు లేరండి. ఈ వాక్యపు విలువ తెలియని వారు, ఈ మర్మము తెలియని వారు, మాకు అధికంగా ఉంది, మీ దగ్గర ఏముంది, మీరు అన్ని కోల్పోయిన వాళ్ళు, మీరు అన్ని విడిచిపెట్టేసిన వాళ్ళు, మీకు మీరు ఏమీ లేని వాళ్ళు, మీరు అన్నిటి పరంగా మేము చూసుకుంటే అన్ని విషయాలలో మీకంటే మేమే గొప్పవారమని ఎవరు వచ్చి పదే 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 నీ పరిస్థితిని, నీ ఇరుకు ఇబ్బందులను వేలెత్తి చూపిస్తూ నిన్ను గుచ్చి గుచ్చి మాట్లాడుతున్నారో, ఏ విషయాలలో నిన్ను బాధిస్తున్నారో, వాళ్ళు అనుకున్న స్టేటస్ నీ దగ్గర లేదనో, లేక వాళ్ళు అనుకున్న స్థితిగతులు నీ దగ్గర లేదనో, నీ స్థాయిని దిగజారిన స్థితిలో వాళ్ళు చూపిస్తున్నారేమో. కానీ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ నిన్ను బలపరుస్తున్నటువంటి మాట, ఏదై ఉన్నది అని అంటే చదవబడిన వాక్యంలో, నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటకు వచ్చి సాగిలపడెదరు. ఆ తర్వాత నిన్ను తృణీకరించిన వారందరూ కూడా వచ్చి నీ పాదముల మీద పడే. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఏ పరిస్థితులలో ఉన్నా, ఏ స్థితులలో ఉన్నా, ఎంత ముఖ్యమైన వాళ్ళను పోగొట్టుకొని ఉన్నారో, ఇంకెంత ముఖ్యమైన పరిస్థితులలో విలువగలవి మీరు పోగొట్టుకొని కోల్పోయిన స్థితిలో ఉన్నారో, లేక ఇంకెంత ఆదరణ లేని స్థితిలో మీరు ఉన్నారో, కానీ ఈ సమయంలో మీకు ఎదురవుతున్నటువంటి ప్రతి సమస్యలో మిమ్మల్ని బాధించేవారే ఉన్నారు, మిమ్మల్ని తృణీకరించేవారే ఉన్నారు. కానీ నన్ను కాపాడేవారు ఎవరు లేరయ్యా, నాకు ఆదరణ ఇచ్చేవారు లేరు ప్రభా, నన్ను ప్రభా నిబ్బరము ఈ సమయంలో నేనున్న పరిస్థితులలో నాకు ధైర్యం చెప్పేవాళ్ళు ఒక్కరంటే ఒక్కరు లేరయ్యా అని కుమిలిపోతున్నావేమో ప్రియ దేవుని బిడ్డ. నీ కన్నీటిని దేవుడు చూస్తున్నాడు. నీవు విడువబడిన దానవు కాదు, నీవు విడువబడిన వాడవు కాదు. దేవాది దేవుడి రోజు నీకు జవాబిస్తున్నాడు. ఏమంటున్నాడు? ఏ స్థితిలో నిన్ను అందరు పక్కకు పెట్టేస్తున్నారు, ఏ స్థితిలో నిన్ను పట్టించుకోకుండా నువ్వు ఎందుకు వాళ్ళ స్థాయికి వాళ్ళ స్టేటస్కు తగిన దానవు నువ్వు కావు, తగిన వాడవు కావని నిన్ను పక్కకు పెట్టేస్తున్నారు. కానీ నిన్ను నేను హెచ్చిస్తా, వాళ్ళ ముందే నిన్ను నేను ఉన్నత స్థాయిలో నిలబెడతా. కానీ వారు నా ఎదుట నమ్మిక లేక ఈ లోకంలో తిరుగుతున్నారు. కానీ మీరు నా మీద విశ్వాసం ఉంచి నన్ను ఆనుకొని మీ సమస్యలన్నీ నా మీద వేసి నా సహాయం కొరకు ఎదురు చూస్తున్న మిమ్మును నేను ఎలా విడిచిపెడతాను? సహాయం చేయువాడును నేనే. అందుకే మీ ఎద్దకు వచ్చి నేను మాట్లాడుతున్నాను. ఏమని? నీ ఎదుటకు వచ్చి సాగిల పడెదరు, నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. యెహోవా పట్టణమనియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని సియోననియు నీకు పేరు పెట్టెదరు. ఆ టైంలో నువ్వు కోల్పోయిన దాన్ని బట్టో, తృణీకరించబడిన విధానాన్ని బట్టో దేవుడు ఏమంటున్నాడు? నీ కాళ్ల మీద పడతారని నీకు ధైర్యం చెప్పి సాగిల పడతారని నిన్ను ఇంకా బలపరిచి అన్నీ చేసిన తర్వాత నీకేమొస్తుందంట? దేవుడిచ్చే ఘనత యెహోవా పట్టణమని నీకు పేరు పెట్టబడుతుంది, ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుని సియోననియు నీకు పేరు పెట్టబడును అని దేవాది దేవుడు నీకు సెలవిస్తున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉందాం. ఎవరో ఏదో అన్నారనో, ఎవరో పట్టించుకోవట్లేదనో, ఎవరో పలకరించట్లేదనో మనుషుల అవసరత మనకు లేదండి. మన ఎవ్వరి మీద మనం ఆధారపడాల్సిన పని లేదు. దేవాది దేవుడు నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించడానికి ఇరుతో రోజు నీకు ఆధారం ఆయన అయి ఉన్నాడు. ఆయన నీకు ఆశ్రయమై ఉన్నాడు. నీ కొరకు ప్రాణం పెట్టింది ఆయనైతే మనుషుల ప్రేమ కొరకు వెతికే మనము నిజంగా జ్ఞానులమా అండి? కాబట్టి దేవుని ప్రేమను గుర్తిద్దాం, ఆయన కృప మనకు తోడున్నదని గ్రహిద్దాం, మన సమస్యలన్నీ ఆయనకు చెప్పుకుందాం. అన్నిటిలో మనకు విడుదలనిచ్చి నడిపించి ఆ పరిశుద్ధుడు మనకు తోడై ఉన్నప్పుడు మన కంటికి కన్నీరు రాని విధంగా పూర్ణ సంతోషముతో మనల్ని నింపి నడిపించు దేవాది దేవుడై ఉన్నాడు. అటు ఆ పరిశుద్ధునికి కృతజ్ఞతా స్తోత్రములు చెల్లిస్తూ దేవుడు మనల్ని వాక్యము ద్వారా ఆశీర్వదించి నడిపించునుగాక. Amen, amen, amen.